పోటీకి వచ్చాయి. పదహైదవ జత వారయ్య గుడిపాటి నాగన్న గారు కమ్మాయి బయలుదేరి రావాలి. చిన్న జత ఈ జత పదహైదు బయలుదేరి రావాలి. పదహారు రోళ్లపాడు కమ్మాయి పాలూరు రెడీ చేసుకోవాలి మీ జతతో.
రెండు ఛానల్లో మిథున్ కానీ పోయాడు.
అది నువ్వు ఎప్పుడు ఇన్ని ఉంటాడు ముసలాక వద్దు పింఛన్ తీసుకునేనా పెద్దయినా ఇద్దరు ఒకటే తేదీ నిన్న ఇచ్చినారా? ఏమి చూసుకోరు నిదానంగా. నిన్ననే ఇచ్చింటారు ఆదివారం కాబట్టి వద్దు డ్యూటీ ఉండదు. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దత్తన్న గారి లక్ష్మీనారాయణ గారు, చెరువుపల్లి, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. పింఛనుగా ఇవ్వనట్టుందిలే. ఆహా లేదు నిన్ననే ఇచ్చినారు, మా ఊళ్ళో కూడా అందరికి ముందే ఇచ్చారు. ఇప్పుడు ఆదివారం కాదు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏం మిగతా వీడియో ఈ లైవ్ మంచి మిథును.
అబ్బో సైడ్ సైడ్ రాని మీరు భాష.
కేక. పెద్దన్న గారి లక్ష్మీనారాయణ గారు, చెరువుపల్లి, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. చిన్న దూడలైన గట్టి ప్రదర్శనిస్తున్నాయి. కేకలు విజులు రావాలా, చప్పట్లు పెట్టాలా? పదహైదవ జత వారు ముల్ల సత్తార్ గారు, పెద్ద కందుకూరు, అల్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. గుడిపాటి నాగన్న గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా రావాలా? గాడి కట్టాలి, మీరు లేట్ చేయొద్దుగా. ఇంకో కాడు ఉంది ఈ జత కాక రెండు గాళ్ళు ఉన్నాయి. ఇంకా రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నా లైవ్ అన్న ఇది యూట్యూబ్లో రాలేదా?
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Chintu
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎయిర్టెల్ సిమ్ తీసుకోవాలి నాయన, ఇట్లా కాదు ఇప్పుడు.
ఆ ఆ చెవ్వు కేక ముసలాపులు వచ్చాయి పాసులా. ఏ వచ్చే వచ్చే నెల పింఛన్కి ఏ నీకే అర్థం ఉందిలాగా కావాలంటే ఒక ఐదు వందలు అడుగు తప్పులే. ఎగినే టైపు పాపం వచ్చా కానీ ఏమైనా నీ పాసులా కాదు. ముసలాయన నువ్వు ఎద్దు నల్లకుండా వాళ్ళు వెనకల నీళ్ళు కొడతారు.
ఎవరు?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న గుత్తి ఉదయ్ కిరణ్ గారు కానాల వారి ఎడ్ల జత కన్నా కూడా ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో.
భాష నీకు రా భాష. నువ్వు కానంటే చూడు, సరిపోతుంది.
ఆ! ఆ! ఒక్కవేరు నీళ్ళాగు నువ్వు. దేశ మంచి కాదు, దేశ మంచి అయితే ఆ కథ వేరు. ఆ వయసులో నడుపుతున్నాడంటే మంచి గట్టిగానే ఉన్నాడు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. దత్తన్న గారి లక్ష్మీనారాయణ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
మా సమస్యలు మాకు ఉన్నాయి, ఏం చెప్తాం మేము?
ఆ! ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ చూసుకొని వాడుకోరి, తొందర పెట్టకరి. హలో హలో
ఆరైతుందిలే.
చెవ్వు కేక హహా హహా. ముసలోడా, నేను చెప్పినట్టు పగ్గాలు పెట్టుకొని బండి మీదకి ఎక్కు, పని అయిపోతుంది. నా మాటను పగ్గాలు పట్టుకుంటే నిన్ను ఎవరు అడగ చూడు. అంతే మరి, కష్టం లేని పని. నిమ్మలన్నీ ఆ పక్క ఈ పక్క తిరుగుతుంటావు. అయినా ఆ వయసులో అయినా కూడా ఆ ఎద్దులంటే అభిమానం ఉండాలా, ఇష్టం ఉంటేనే ఆ వయసులో తోలుతున్నాడంటే గొప్పే. ఆ!
చూడు మరి వాళ్ళన్నా దెబ్బలు వేస్తున్నారు, కేకలు వేస్తూనే తోలుతున్నాడు పాపం. అంటే మన వాళ్ళు కొట్టేదని వాళ్ళు కొట్టేది తేడాలే పాపం. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆహా
వీస్ గోవింద్.
చేతులతో తగలద్దు, చేతులు లాగకండి ఎద్దులు.
వీస్ గోవింద్.
మళ్ళా కొట్టాడా పాపం? ఏమి దొరికిన కొడతారా ముసలాయనను? పాపం ఇవిడు మళ్ళా కొడితే కదా నీ పాసుకు. పాపం ఆ ముసలాయన మధ్యలో అడిగి కొడుతున్నారు అందరూ. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. తోలుతాంటే టైం అయిపోలే పాప పెద్ద నీకు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా రెండు నిమిషాల పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బయలుదేరావాలి పదహైదు రండి. శ్రీ హుసేనయ్య స్వామి ఆశీస్సులతో ముల్ల సత్తార్ గారు, పెద్ద కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా, గుడిపాటి నాగన్న గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి కంబైన్ జతగా.
ఏమంటే బ్రహ్మారెడ్డి గారు పోతిరెడ్డి పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలి.
పోతాంది పోతాంది.
ఏంది కలర్ ఇట్టొచ్చింది ఇది?
ఇటు ఎండకు అంతేలేయ్యా, ఇటు ఇస్తే బాగా వస్తుంది
నాది రాలేదే.
నీకు సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
కెమెరా. అది లైవ్,
ఇంకా చివరి పదహైదవ జత రావాలి. చివరి జత రెడీ చేసుకోవాలి.
ఇది లైవ్ ఇది కెమెరా.
ముల్ల సత్తార్ గారు రండయ్యా. హుస్సేన్ గేరి హుస్సేన్ గేరి కేకలేయాల, విజిల్లు కట్టాలా? అది పింఛన్ లెక్క పోయినా బాధలే, సంవరం చాలు. సమయం నీకు మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండు నిమిషాల సమయం పూర్తయింది. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. దొంగ కొట్టి ముందరనే కొట్టారు పోయి చెప్తున్నారు ముగ్గురు.
ఒరిజినల్ కలర్ వస్తుంది, ఒరిజినల్ కలర్ నీకు అర్థం కాదా?
సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా చాలా వెనకబడి ఉన్నాయి. రెండు నిమిషాలు.
పరుగు పందెం పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క జమ్ములమ్మ తల్లి గుడి ప్రాంగణం దగ్గర పేర్లు నమోదు చేసుకోవాలి. వెళ్ళి రోడ్డు మీదకి పోవాల్సిందేనా? ఆ రోడ్డు మీద కంటే ఉండయా పరుగు పందెం ఉరుకు ఉరుకుడు పందెం పెడుతున్నారంట. ఒక్క నిమిషం ఉన్నది ఉన్నది ముస్లాపురం కూడా పంపిద్దాం.
నేను పోయి షార్ట్ నేను షార్ట్ లేదు.
మంచి తగ్గలే, పదహైదు నిమిషాలు అయితే కూడా సైలెంట్ గానే ఉన్నాడు. పైపల్లె
నువ్వు ఏడ
ఆ? ఏం మన లోకం ఉండవాలేదానా?
ఉండకుండా నా వెనకమ్మ నర్సరీ కూడా గొప్పే. ఎవరున్నారు నాయడా? ఇంతమంది ఉన్నారు పొద్దు నుంచి. ఎనిమిదవ రెండు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం. పదహైదవ జత వారు బయలుదేరి రావాలి.
ఇది ఏ స్వామి?
నా కర్రదా కర్రదా పెద్దయినా ఓ ఇప్పుడు లేపుతుంది కరెంటు. పదహైదు సెకండ్లు సమయం, పది సెకండ్లు ఉన్నది.
ఏ స్వామి? మీ ఇంటి స్వామి?
అయిపోయింది
మీ ఇంటి స్వామి ఎవరు?
సుబ్రహ్మణ్యం స్వామి.
అన్నా.
ఇదే శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి.
ఒక్కసారి ఆ పెద్దానికి అందరు చప్పట్లు విజులు కొట్టాలి గట్టిగా. ఇప్పుడు ఎన్ని చోట్లకు అయినా ఇంతమందిని చూస్తుంటాం ఉత్సాహంగా. పాపం ఆ జతను ఉదయం నుంచి కూడా చూసుకుంటూ మన పోటీని కూడా బాగా జయప్రదం చేసినటువంటి ఆయన చెరువుపల్లి వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
మాకు మామూలుగా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యం స్వామి.
దేవ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
కానీ ఆ సా ఇంతవరకు ఆ సాయంకాలం మేము పోలే.
మళ్ళా.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దత్తన్న గారి లక్ష్మీనారాయణ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క పదహైదు నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల ఆరు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాయి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిదవ రౌండ్లో నూట ఆరు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ ఏ స్థానానికి అందుబాటులో లేవండి.